అందరికీ నమస్కారం. Welcome to 77 media. ఆంధ్రప్రదేశ్లో పింఛన్ల తొలగింపు విషయంలో కూటమి ప్రభుత్వం ఆచితూచి అడుగు వేయాల్సిన అవసరం ఉంది. లేదంటే పింఛన్ల తొలగింపు వలన ప్రభుత్వానికి నష్టం కలిగే అవకాశం లేకపోలేదు. గతంలో 1000 రూపాయలు ఉన్న పింఛన్ను 2000 చేసిన ఘనత తెలుగుదేశం పార్టీకి దక్కుతుంది. ఆ తర్వాత 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. దాదాపు 4 సంవత్సరాలు పట్టింది వైసీపీ ప్రభుత్వానికి పింఛను 3000 చేయడానికి. తర్వాత 2024 ఎన్నికల్లో కూటమి నాయకులు అధికారంలోకి వస్తే 4000 రూపాయలు పింఛను ఇవ్వడం జరుగుతుందని మాటిచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం వారు ప్రభుత్వం రాగానే 4000 పింఛను పంపిణీ చేశారు. దీంతో చాలామంది సంతోషపడుతున్నారు. చంద్రబాబు గారిని వారింటి పెద్ద కొడుకులాగా చాలామంది భావిస్తున్నారు. 4000 పింఛను ప్రభుత్వం ఇవ్వడం అన్నది ఆషామాషి కాదు. కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఇస్తున్నారంటే నిజంగా లబ్ధిదారుల గుండెల్లో ఆయన ఎప్పటికీ నిలిచిపోతారు. రాబోయే రోజుల్లో ఏ పార్టీ అయినా ఇంకా పింఛన్లు పెంచవచ్చు. కానీ ప్రస్తుతం అయితే 4000 రూపాయలు ఇవ్వడం అనేది అయితే అంత సులభం కాదు. ప్రభుత్వము వితంతులకు, వృద్ధులకు, అలాగే దివ్యాంగులకు ఇలా పలు రకాల వారికి పింఛన్లు పెంచడం వల్ల వారి కుటుంబాలలో వీరిని ఇప్పుడు గౌరవంగా చూసుకుంటున్నారు. దానికి కారణం ఎవరు అంటే చంద్రబాబు గారే. ఆయన పింఛన్లు పెంచడం వల్ల ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ వారి కుటుంబాలలో గౌరవం ఉంది, చాలా బాగా చూసుకుంటున్నారు. ఎందుకంటే గతంలో తల్లిదండ్రులను బయటకు తరిమేసేవారు చాలా వరకు. ఇప్పుడు పింఛన్లు వస్తున్నాయి కాబట్టి చాలామంది కోడళ్ళు, కొడుకులు తల్లిదండ్రులను చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఎందుకంటే ప్రతి నెల 4000 రూపాయలు పింఛను వస్తుంది కాబట్టి ఆ పింఛనుకి ఇప్పుడు అంత విలువ ఉంది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా వరకు బోగస్ పింఛన్లను పంపిణీ చేసింది. అంటే అర్హులు కాని వారికి కూడా పింఛన్లు మంజూరు చేసింది. అవన్నీ తొలగిస్తున్నామని కూటమి ప్రభుత్వం చెప్తుంది. నిజంగా అయితే ఎవరికైతే అనర్హులుగా ఉంటారో అలాంటి వారికి పింఛన్లు వస్తే తొలగించడానికి ఎలాంటి ఇబ్బంది లేదు. అలాంటి వారిని తొలగించాలి. ఖచ్చితంగా అర్హులకే పింఛన్లు మంజూరు చేయాలి. అనర్హులకు పింఛన్లు ఇవ్వడం వలన అర్హులు కోల్పోయే అవకాశం ఉంటుంది. ఇలాంటి నిర్ణయం తీసుకోవడం అనేది కూడా మంచిదే.
అయితే ఇక్కడ ఏం జరుగుతుంది? గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు 66 లక్షల మందికి పైగా వైసీపీ ప్రభుత్వం పింఛన్లు పంపిణీ చేసేది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 62 లక్షల మందికే పింఛన్లు పంపిణీ చేస్తుంది. దాదాపు 4.5 లక్షల వరకు పింఛన్లు తొలగించింది. దీనివలన అర్హులు కూడా నష్టపోయారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్న వాదన. అయితే మన రాష్ట్రంలో చాలా జిల్లాలలో దివ్యాంగులు నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. అర్హులు కూడా పింఛన్లు తొలగించారు. అదే కాకుండా వారికి ఆసుపత్రికి వెళితే పర్సంటేజ్ కూడా తగ్గిస్తున్నారు. గతంలో 60, 70, 80% ఉంటే ప్రస్తుతం సదరం సర్టిఫికెట్లో దానిని తగ్గించి పర్సంటేజ్ వేస్తున్నారు. దీనివలన నిజమైన దివ్యాంగులు నష్టపోతున్నారు, దిక్కుతోచని స్థితిలో తల్లడిల్లిపోతున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా పింఛన్లు తీసుకుంటూ జీవనం సాగించేవారు. ఇప్పుడు అర్ధాంతరంగా కూటమి ప్రభుత్వం పింఛన్లు తొలగిస్తుంది అనే ప్రచారం జరుగుతుండడంతో దివ్యాంగులు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చాలా జిల్లాలలో కలెక్టర్ల కార్యాలయం దగ్గర ఆందోళనలు చేస్తున్నారు. అనర్హుల పింఛన్లు తొలగించడంలో మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఎవరైతే అర్హులు ఉన్నారో అలాంటి వారి పింఛన్లు కూడా తొలగిస్తున్నారు. పూర్తిగా మంచానికే పరిమితమై పనికి కూడా వెళ్ళలేని వారి పింఛన్లు కూడా ఇప్పుడు తొలగిస్తున్నారు, పర్సంటేజ్ తగ్గిస్తున్నారు. దీనివలన నష్టపోతున్నాము, మమ్మల్ని ప్రభుత్వమే ఆదుకోవాలని దివ్యాంగులు కోరుతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 1,00,000 మంది దివ్యాంగులపై వారికి అనుమానం వచ్చింది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు వీరందరికీ అప్పట్లో వైసీపీ నాయకులు ఇష్టారాజ్యంగా పింఛన్లు రాయించారు. అలాంటి వారిని తొలగించాలనే ఉద్దేశంతో కూటమి నాయకులు ఉండడంలో ఎలాంటి అభ్యంతరం లేదు. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుందంటే అర్హులు కూడా నష్టపోతున్నారు, వారికి పింఛన్లు రావడం లేరు. మళ్ళీ ఇప్పుడు ఆసుపత్రి దగ్గరికి వెళ్ళి సదరం సర్టిఫికెట్లు చేయించుకొని ఆ సర్టిఫికెట్లు మళ్ళీ అధికారులకు అందించాలి, తర్వాత పింఛను వస్తుంది. ఇలా చేయాలంటే దివ్యాంగులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆరోగ్యపరంగా ఉండి వితంతువులు లేదా ఒంటరి మహిళలు, కళాకారులు ఇలాంటి వారైతే ఒకవేళ పొరపాటున పింఛన్లు తొలగిపోతే కార్యాలయాల చుట్టూ, అధికారుల చుట్టూ తిరిగే ఓపిక ఉంటుంది. మరి దివ్యాంగులకు ఎలా ఉంటుంది? ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కోపంతో ఇలా చేయాలనుకుంటే నష్టపోయేది నాయకులే. తెలుగుదేశం పార్టీకి కాబోయే భవిష్యత్తు నాయకుడు లోకేష్ బాబు గారు, ఆయన రాజకీయ జీవితాన్ని దృష్టిలో ఉంచుకొనైనా కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎవరికైతే పింఛన్లు రాలేదో అలాంటి వారు ప్రభుత్వంపై వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు 2024 ఎన్నికల్లో గెలిచిన తర్వాత పింఛన్లు పెంచడం చాలా సంతోషం. మరి పెంచింది ఎందుకు, తొలగించడానికా అనేది ఇప్పుడు చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఇప్పటి వరకు ప్రభుత్వం కొత్త పింఛన్లు ఇవ్వకపోగా మళ్ళీ ఎవరికైతే పింఛన్లు ఉన్నాయో అలాంటి వారిని తొలగించడం ఎంత మాత్రం సమంజసం? గత ప్రభుత్వంలో డాక్టర్లే దివ్యాంగులకు సదరం సర్టిఫికెట్లు ఇచ్చింటారు. మరి డాక్టర్లు తప్పు లేకుండా వీళ్ళకి ఎలా సర్టిఫికెట్లు వస్తాయి? అర్హత లేని వారిని కాకుండా అర్హులైన వారిని తొలగిస్తే వారికి ఎలాంటి బాధ ఉంటుందో ఒక్కసారి ప్రభుత్వం అర్థం చేసుకోవాలి, వారి గురించి ఆలోచించాలి. గత కొన్ని సంవత్సరాలుగా పింఛన్లు తీసుకుంటున్న వారు ఉన్నపాటిగా పింఛన్లు ఇవ్వలేము, మళ్ళీ మీరు డాక్టర్ల దగ్గరికి వెళ్ళి సదరం సర్టిఫికెట్లు తెచ్చుకోవాలి అంటే అలాంటి వారు సదరం సర్టిఫికెట్ల కోసం ప్రత్యేకంగా వెళ్ళే అవకాశం కూడా ఉండదు. కనీసం వాళ్ళు నడిస్తే కదా వెళ్ళడానికి. నాయకులు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కూటమి ప్రభుత్వం పింఛన్ల మీద మాత్రం ఆలోచించాల్సిన అవసరం ఉంది. నిజంగా అర్హత లేని వారు ఉంటే అలాంటి వారిని తొలగించడంలో ఎవరికి ఎలాంటి అభ్యంతరం ఉండదు. ఇక్కడ అర్హులను కూడా తొలగిస్తున్నారు. దీనిపైన జిల్లా కలెక్టర్లు కావచ్చు, మండల స్థాయి అధికారులు కావచ్చు, గ్రామ స్థాయి అధికారులు కావచ్చు, దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. లేదంటే ప్రభుత్వానికి నష్టం తప్పదు.